Hello friends, welcome back to our channel. ఈ మధ్య కేదర్నాథ్ ఆలయం తెరిచిన సమయంలో ఒక ఆశ్చర్యకరమైన సంఘటన దేశవ్యాప్తంగా చర్చనీయాంశమైంది. ఉత్తరాఖండ్ రాష్ట్రంలో హిమాలయ పర్వత శ్రేణుల్లో ఉన్న ఈ కేదర్నాథ్ దేవస్థానం ప్రతి సంవత్సరం శీతాకాలంలో పూర్తిగా మంచుతో కప్పబడి మూసివేయబడుతుంది. వేసవికాలం ప్రారంభంలో మే నెలలో ఆలయం తలుపులు తిరిగి భక్తుల కోసమే తెరవబడతాయి. 2025 మే 10న కేదర్నాథ్ ఆలయం ద్వారాలు పునరుద్ఘాటన సందర్భంలో అక్కడ హాజరైన అధికారులు, పూజారులు మరియు మీడియా సభ్యులు ఒక అద్భుతాన్ని ప్రత్యక్షంగా చూశారు. ఆలయ తలుపులు తెరిచిన కొన్ని క్షణాల్లో ఒక పెద్ద నాగుపాము ఆలయంలో ఉన్న ప్రధాన శివలింగం దగ్గర ప్రత్యక్షమైంది. అది శివలింగం చుట్టూ నెమ్మదిగా తిప్పుతూ పూజ చేస్తున్నట్లుగా కనిపించింది. ఆ పాము ఎవరికీ హాని చేయకుండా అక్కడ కొంతసేపు ఉండి తర్వాత బయటకు వెళ్ళిపోయింది. ఈ దృశ్యాన్ని అక్కడున్న వార్తా ఛానల్స్, భక్తులు మొబైల్ ఫోన్లలో వీడియోలు తీశారు. ఆ వీడియోలు కొన్ని గంటల్లోనే సోషల్ మీడియా ద్వారా లక్షల మందిని చేరింది. పాము శివలింగం చుట్టూ తిరుగుతున్న వీడియో చూసిన చాలా మంది ఇది యాదృచ్ఛికం కాదని, ఇది శివుని ఆదేశంగా, సంకేతంగా భావించారు. ఇది గోప్యంగా కాపాడబడిన ఆలయం. మూసివేసే ముందు శుద్ధి చేసి తలుపులు మూసి తర్వాత పూజారులే మళ్ళీ తలుపులు తెరుస్తారు. అంటే మానవీయంగా చూస్తే ఆలయం పూర్తిగా మూసి ఉంటుంది. అలాంటి చోట శివలింగం దగ్గర ఒక పాము ఉండటం అనే విషయం సాధారణంగా జరగదు. నాగుపాము ఎవరికీ హాని చేయలేదు. శాంతంగా అక్కడ తిరిగిన తీరు చూసిన వారు ఇది కేవలం ఒక జంతువు కాదు అనే అభిప్రాయం వ్యక్తం చేశారు. కొన్ని హిందూ మతవేత్తలు ఇది శివుని ఆగమనం కాదా అనే ప్రశ్న కూడా లేవనెత్తారు. సహజ ప్రవృత్తి అని చెప్పేవారు కూడా ఉంటారు. ఎట్టి పరిస్థితుల్లోనూ కేదర్నాథ్ ఆలయం లాంటి పవిత్ర స్థలంలో తలుపులు తెరిచిన సరిగ్గా అదే సమయంలో ప్రజల సమక్షంలో పాము రావడం ఒక అరుదైన సంఘటన. ఇది యాదృచ్ఛికంగా జరిగిందా లేక దైవ సంకేతమా అనేది మన విశ్వాసం మీద ఆధారపడి ఉంటుంది. కానీ ఒక విషయం మాత్రం ఖచ్చితంగా చెప్పొచ్చు. ఈ సంఘటన మానవుల మానసికతను, భక్తుల నమ్మకాన్ని కలిపే ఒక దివ్య అనుభూతిగా నిలిచిపోయింది. అప్పటి నుండి వేలాది మంది ఈ వీడియోను చూసి ఆలయ దర్శనానికి రావాలని సంకల్పించారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.